కన్నా లంచ్ పెట్టేనా?
నాకు ఆకలి లేదు.
హో, కడుపు మండితే నువ్వే తింటావులే.
మోను, ఆకలి వేసేస్తుంది మోను.
తెస్తున్నా. ఓయ్, ఆకలేయట్లేదా?
చచ్చిపోయాను.
ఎక్స్పెక్ట్ చేసా, ఎక్స్పెక్ట్ చేసా.
ఇదేంటి అలా విసిరేసింది?
రోజు మొక్కలు ఉండాలంటే దొబ్బది ఇక్కడ.
దొబ్బదా?
మన బాడీలో కొన్ని ఆర్గన్స్ ఉంటాయి. వెజిటేబుల్స్ తినడం వల్ల అవి బాగా పనిచేసి దొబ్బించుకుంటాయి.
ఇప్పుడు సైన్స్ క్లాసా? ఓ.
బ్రోకలీ తింటే బ్రెయిన్కి మంచిది, టమాటా, వెల్లుల్లి, క్యారెట్ తింటే హార్ట్కి మంచిది, కళ్ళకేమో పాలకూర.
అవునా?
తమరు సాయంత్రం అయితే స్ట్రెస్ అని సొల్లు చెప్పి గిబ్బి గిబ్బి మనం పొగుతారు కదా, మరి అది లంగ్స్కి డ్యామేజే కదా.
కదా.
మరి డ్యామేజ్ని డెటాక్స్ చేసుకోవాలి కాబట్టి క్యాబేజ్ తినాలి.
ఓ, క్యాబేజే కదా, తినేద్దాం.
ఫస్ట్ పెగ్ ఏమో రాయితో, అడిగితే ఆనవాయితీ అంట.
అది ఆనవాయితీ.
మరి లివర్ నీ లవర్ కాదు కదా చెప్పిన మాట వినడానికి. కాబట్టి beetroot, bitter gourd, leafy vegetables కాస్త ఎక్కువగా తినాలి.
తింటా తింటా.
అసలు నాన్ వెజ్ తినడం వల్ల డిసడ్వాంటేజెస్ చెప్పనా?
ఇప్పుడు ఇదా? చెప్పు.
హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వెయిట్ గెయిన్, ఒబేసిటీ, కిడ్నీ strain.
ఆపై. ఇప్పుడు అవన్నీ నాకు రాకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు.
ఒక 2 మంత్స్ నాన్ వెజ్ తినడం మానే.
2 మంత్సా?
ఎస్, ఫస్ట్ మంత్ కంప్లీట్ అయ్యేసరికి నీ బాడీ యాక్టివ్గా ఉండడం స్టార్ట్ అవుతుంది.
నిజమే.
నీకు ఎలాంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉండవు. హార్ట్ అండ్ లివర్ హెల్త్ చాలా బెటర్ అవుతుంది. ఫేస్లో గ్లో కూడా పెరుగుతుంది.
మనకు కావాల్సింది కూడా అదే.
ఫైనల్గా బాడీలో వెయిట్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది అండ్ నిద్ర కూడా చాలా బాగా పడుతుంది.
ఓకే ఓకే.
ఓయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
కూరగాయలు తెచ్చుకుందామని.
Very good. మీరు కూడా నాన్ వెజ్తో పాటు వెజ్ కూడా తినండి.